హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను సాఫ్ట్గా ఉండే జొన్న రొట్టెల రెసిపీని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సింపుల్గా ఐదే ఐదు చిట్కాలతో మనము జొన్న రొట్టెని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది బ్రహ్మ విద్య ఏమీ కాదు, కాస్త కాన్సన్ట్రేట్ చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అయితే మొదటగా జొన్న పిండిని పట్టించుకోవాలండి. మీరు బయట కొన్న జొన్న పిండి కాకుండా జొన్నల్ని పట్టించుకోండి, చాలా బాగా వస్తుంది. నేను ఈరోజు రాయచూరు జొన్నలు అంటారు కదా, కాస్త లావుగా తెల్లగా ఉంటాయి, వాటిని పట్టించాను. అయితే జొన్న పిండి పట్టించుకోవడం కూడా మెత్తగా పట్టమని చెప్పండి, చాలా బాగా వస్తాయి. బరకగా పడితే కాస్త జల్లించుకోవాలి అంతే. ఇలా మెత్తగా పట్టిన జొన్న పిండిని చేసుకుంటే అంత బాగొస్తాయండి. నేను కొలతతో తీసుకున్నాను. మొదట స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టేసుకోండి. నేనైతే బాండలు పెట్టాను. 4 కప్పుల జొన్న పిండికి 4 కప్పుల నీళ్లు కొలుచుకొని వేయాలి. ఆ తర్వాత నీళ్లు ఇలా మరిగిన తర్వాత కాస్త ఉప్పు వేసేసి ఇంకా జొన్న పిండి వేసేసి బాగా ఒక గరిటెతో కానీ లేకపోతే ఇలా కవ్వంతో కానీ లేకపోతే అట్ల కాడతో కానీ కలిపేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి కలిపేసేయండి. మొట్టమొదటగా మనము ఫస్ట్ టిప్ ఏంటి అంటే జొన్న పిండిని మెత్తగా పట్టించుకోండి. ఆ తర్వాత నీళ్లు కొలుచుకొని వేసుకోండి, అంటే 1:1 రేషియో. ఇది రెండవ టిప్పు. ఆ తర్వాత నీళ్లు వేడి పెట్టేసి ఇలా జొన్నపిండి కలిపేసేయండి. ఇది మూడవ టిప్పు. సింపుల్గానే మొదటనే ఈ టిప్స్ ఫాలో అవుతే మనకు ఈజీగా జొన్న రొట్టెలు చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక గిన్నెలో మనము తప్పనిసరిగా నీళ్లు వేసేసి అందులోకి కిచెన్లో యూస్ చేసే ఒక క్లాత్ను పెట్టేసుకోండి. అంటే కట్ట దుడిచే క్లాత్ కాకుండా ఇలా దేనికైనా పుల్కాలు ఒత్తడానికి వాటికి వాడుతూ ఉంటాం కదా, గంజి బట్ట అయినా పర్వాలేదు, అలాంటి క్లాత్ను నీళ్ళల్లో వేసి ఉంచుకోండి. ఇది నాలుగవ టిప్పు. అంటే మనము చేసేప్పుడు క్లాత్ను వెతుక్కోకుండా అలా వేసుకొని ఉంచుకుంటే చాలా ఈజీగా పని అయిపోతుంది. ఆ తర్వాత మనము పిండి కలిపి ఉంటాం కదా, 10 నిమిషాల సేపు మూత పెట్టేసి అలాగే ఉంచేసేయండి. ఆ ఆవిరికి బాగా మెత్తబడుతుందన్నమాట పిండి. ఆ తర్వాత మన చేతులకి ఆ గిన్నెలో ఉండే నీళ్లు అద్దుకుంటూ కలపండి, చాలా ఈజీగా పిసకగలుగుతాం పిండిని. ఈ జొన్న రొట్టెలకి పిండి ఎంత బాగా పిసికితే అంత బాగా సాఫ్ట్గా వస్తాయండి జొన్న రొట్టెలు. ఆ తర్వాత చూడండి, అలా కలిపిన తర్వాత మళ్ళీ రొట్టె పీట మీదకి కానీ లేకపోతే బండ మీద కానీ వేసుకొని మరి కాస్త బాగా రుద్ది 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 పిసుకుతూ బాగా కలిపి పక్కన ఉంచేసుకోవాలి. ఈ జొన్న రొట్టెకి ఎంత బాగా మనం పిండి పిసుకుతే అంత బాగా వస్తాయండి. చూడండి, మన చేతులకి అతుక్కుపోకుండా పిండి ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి.
చూడండి, ఈ క్లాత్ నీళ్లు కూడా రెడీగా ఉంది. ఇప్పుడు మనకు అవసరం అనిపిస్తే ఆ నీళ్లు పడేసి వేరే నీళ్లు తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి పెండం పెట్టేసి బాగా వేడెక్కనివ్వాలి. మరీ పలుచని పెండం కాకుండా కాస్త మందం ఉంటే బాగుంటుంది, లేకపోతే మీడియం థిక్నెస్ ఉన్నా కూడా బాగుంటుందండి. రొట్టె పెన్నాలు మరి ఈ మందంగా కాకుండా మీడియం థిక్నెస్ ఉన్నవి కూడా చాలా బాగా వస్తాయి. అయితే బాగా వేడవ్వాలి. ఆ తర్వాత చిన్న ఉండని తీసుకొని మనకి చపాతీ పిండికి తీసుకుంటాం కదా, పెద్ద చపాతీ పిండి అంత పిండి తీసుకొని ఇంకా మన చేతికి పిండి అద్దుకొని పీట మీద పిండి వేసేసుకొని అలా అలా రౌండ్గా మనము చేస్తూ ఉండాలి. అయితే ఈ పిండిని తీసుకున్నప్పుడు దాన్ని కూడా బాగా పిసకాలి. ప్రతి ఒక్క రొట్టెకి బాగా పిసుకుతూ రొట్టెలు చేస్తే చాలా ఈజీగా విరిగిపోకుండా వస్తాయి. నెక్స్ట్ ఆఖరి టిప్ ఏంటి అంటే, మనం నీళ్లు పెట్టుకుంటాం కదా, ఆ తర్వాత ఇలా రొట్టె పిండిని ఇలా అనుకున్న తర్వాత కాస్త నీళ్లు అద్దుకొని క్రాక్స్ రాకుండా చుట్టూ అలా సాఫ్ట్గా అలా టచ్ చేస్తూ ఉంటే మనకి జొన్న రొట్టెలు క్రాక్స్ రాకుండా చాలా నీట్గా వస్తాయి. ఇది మాత్రం సూపర్ టిప్పు, గుర్తుంచుకోండి. ఆ తర్వాత రొట్టె ముద్ద మీద మనము పిండి వేసేసి అలా పీట మీద పెట్టేసి చిన్నగా వేళ్లతో కాకుండా వేళ్ల కింది భాగం ద్వారా మనము తట్టుతూ రావాలి. అంటే రొట్టె కొట్టడం అంటారు, రొట్టె కొడుతూ రావాలి. వేళ్లతో కొడితే త్వరగా విరిగిపోతుంది రొట్టె. ఇలా చేసి చూడండి, మనము పుష్ చేస్తూ కొట్టుకుంటూ రావాలి. కొట్టినప్పుడు పుషింగ్ మెథడ్లో ఉండాలి, అంటే తోస్తూ రావాలన్నమాట. అప్పుడు చాలా బాగా ఈజీగా రొట్టె సాగుతుంది. బాగా మనము ఎంత షేప్ కావాలంటే, ఎంత పెద్దగా కావాలంటే మనం తీసుకున్న పిండిని బట్టి మనకు పెద్దగా రొట్టె వస్తుంది. మొదట చేసేవాళ్ళు చిన్నగా చేసుకోండి, పుల్కా సైజ్ చేసుకోండి, బాగా పొంగుతాయి, క్రాక్స్ లేకుండా వస్తాయి. ఇలా కొట్టిన తర్వాత ఇలా మన చేతిని కిందికి పెట్టేసుకొని ఇలా మార్చుకొని ఇలా వేసేయండి. పెండం బాగా వేడెక్కాలి. మొదట వేసినప్పుడు కాస్త సిమ్లో పెట్టేసేయండి, వెంటనే హైలో పెట్టేయచ్చు. ఆ తర్వాత నీళ్లు పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ అద్దేసి బాగా నీళ్లు ఉండాలి. ఒక్కసారి అలా పుయ్యాలి, నీళ్లతో పుయ్యాలి. హైలో ఉండాలి పెన్నము. ఆ తర్వాత అది కాలుతూ ఉంటుంది, ఇంకొక రొట్టె చేస్తూ ఉండాలి. మరి ఇలా పిసికేసి మరి మనము రొట్టె కొట్టాలి. ఇది మనము రొట్టె కాలుతూ ఉంటే ఇలా కొడుతూ ఉంటే అప్పుడు ఒక అరగంటకంతా మనకు రొట్టెలు కొట్టేసుకోవచ్చు. ప్రాక్టీస్ ఉన్నవాళ్ళు అరగంటలో 15-20 రొట్టెలు కొట్టేవాళ్ళు కూడా ఉంటారండి. నాకైతే ప్రతిరోజు జొన్న రొట్టె తినం కాబట్టి అరగంటలో ఒక 6-7 రొట్టెలు అయితే <laughs> కొడతాను.
అయితే డైలీ చేయకపోయినా కూడా రొట్టెలు బాగా వస్తాయండి. అంటే రెగ్యులర్గా చేస్తూ ఉంటాం కదా. రాయలసీమలో ఉండేవాళ్ళు రోజు రొట్టె కొట్టుకుంటారు. రొట్టె ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. మనము రొట్టె కాల్చినప్పుడు తిప్పినప్పుడు కాస్త చూసి పెన్నానికి అతుక్కుపోకుండా ఉందా లేదా చూసి ఈ సలాకితో తిప్పాలి. దోరగా ఇలా కాలాలి. ఎప్పుడైతే బాగా మన పెన్నానికి అతుక్కుపోయి ఉంటుందో అప్పుడు పొంగదండి. అతుక్కుపోకుండా రొట్టె మనం తిప్పుతూ ఉంటేనే అప్పుడు పొంగుతుంది. బాగా కాలినా కూడా, ఎర్రగా కాలినా కూడా రొట్టె పొంగదు. పొంగితే లేయర్స్గా వస్తుంది. పొంగకపోయినా ఏం కాదు, బాగుంటాయి రొట్టెలు. పొంగితే లేయర్స్గా వస్తుంది, మనకు తినేటప్పుడు ఇంకా ఇంకా సాఫ్ట్గా అనిపిస్తుంది అనమాట. ఇలా రొట్టె చేసుకోవాలి. రొట్టెలతో పాటు వేరే ఏవి సైడ్ డిష్ అవసరం లేదు. మన ఇంట్లో పప్పు ఉంటుంది కదా, రాత్రికి పప్పు మిగిలినా కూడా పప్పు చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఏ రోటి పచ్చడైనా కూడా చాలా బాగుంటుందండి. ఇంకొకటి, పిల్లలకి మనము రొట్టెలు అలవాటు చేయాలి అంటే కాస్త తేనె నంచి పెట్టండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొక విషయము, జొన్న రొట్టె వెన్న కాంబినేషను అన్నిటికంటే సూపర్ అండి. అలా వెన్న పూసేసుకొని అలా పప్పు నంచుకొని తింటే ఇంకా ఉంటుంది స్వర్గమే, అంత బాగుంటుందండి. చూడండి, ఇలా రొట్టె కొట్టేసుకోవాలి. నేనైతే మీడియం సైజు రొట్టెలు కొట్టాను. చిన్నగా కొట్టుకొని చూడండి, భలే వస్తాయి. పూరీ సైజులో జొన్న రొట్టె చేసుకొని చూడండి, చాలా బాగా వస్తాయి. అంటే కొట్టే వాళ్ళకి జొన్న రొట్టె కొట్టి ప్రాక్టీస్ చేయాలి అంటే అంత చిన్న సైజు చేసి చూడండి. ఇలా నేను రొట్టెలు కొట్టేశాను. మీరు కూడా ట్రై చేసి చూడండి. సాఫ్ట్ సాఫ్ట్గా మనకు సాయంకాలం వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.